తీసుకురావడానికి వేములవాడ దేవస్థానంతో మొదలుపెట్టిస్తున్నాం ముఖ్యంగా ముఖ్యమంత్రి వర్యులు వంద సంవత్సరం సెప్టెంబర్ నెల వచ్చి ఇక్కడ డెబ్భై ఎనిమిది కోట్లు ఉన్నటువంటి గుడి రెస్టరేషన్కి వారు శాంక్షన్ ప్రకటించారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడానికి మన గౌరవ వేములవాడ శాసనసభ్యులు వారు ఈరోజు మాతో పాటు డిపార్ట్మెంట్తో పాటు డీటెయిల్డ్ మీటింగ్ కండక్ట్ చేసి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కూడా చేయడం జరిగింది ముఖ్యంగా ఆగమాల్ని తర్వాత వాస్తుని మా మనము మైండ్లో పెట్టుకొని చేస్తున్నటువంటి పునర్నిర్మాణం ఎక్కడ కూడా ఇబ్బంది కార్యక్రమం లేకుండా చేయాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము డిస్కషన్ చేసి మొదలుపెట్టబోతున్నాము దక్షిణ కాశీగా వేములవాడ శ్రీ రాజరస్వామి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న దానివిలా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు దేవాదాయ శాఖ మాచులు మేడం సురేఖ గారు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు శ్రీధర బాబు గారు పొన్నం ప్రభాకర్ గారు సుమారు వేముల ఆలయ విస్తీర్ణానికి డెబ్బై ఆరు కోట్ల పైచిలకు నిధులు మంజూరు కావిపై చేసి అన్నసత్రానికి ముప్పై ఐదు కోట్లు వాయిపై చేసి వేరే దేవాలయ అభివృద్ధితో పాటు పట్టణాభివృద్ధి కూడా చేయాలి రెండు కళ్ళలా పట్టణాభివృద్ధి దేవాలయ అభివృద్ధి అని చెప్పే క్రమంలో నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు కార్యక్రమం సంబంధించి నిధులు మంజూరు చేయడంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో యాభై కోట్లను ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఒక వంద కోట్ల రూపాయలు కూడా పెట్టుకొని బడ్జెట్లో ముందుకు పోయే క్రమంలో ఇప్పటికే సత్రానికి ముప్పై ఐదు కోట్ల సంబంధించిన టెండర్ ప్రక్రియ పూర్తయింది ఈరోజు ప్రత్యే ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి మేడం శైలజ రామయ్య గారు అదేవిధంగా కమిషనర్ గారు అదేవిధంగా వీటి వైస్ చైర్మన్ జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి వారు స్థపతి అదేవిధంగా ఆర్కిటెక్ విభాగము ఆర్ఎంపికి సంబంధించినటువంటి బృందము ఆగమ శాస్త్రానికి సంబంధించిన నిపుణుల బృందము వేలాడు దేవాలయానికి సంబంధించినటువంటి అధికారులు అదేవిధంగా బ్రాహ్మణోత్తములు ఇతర అనువంశిక వర్చకులకు సంబంధించిన వారి యొక్క అందరి సూచనలు తీసుకొని ముందుకు పోయే క్రమంలో క్షేత్రస్థాయిలో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన పర్యటన జరిపి ఏ ఏ విధంగా ముందుకు పోతున్నామని చెప్పని నమూనాలను మ్యాప్ల ద్వారా కూడా చూ చూసి క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇప్పటికే బహుశా నవంబర్ ఇరవై ఒకటి తారీఖు నాడు ఘోర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఎనిమిది మంది మంత్రులు వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేసి వేసిపోయిన సందర్భంలో అంతకంటే ముందు ఆ మధ్యలో కూడా వేముల రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పత్రులు తీసుకొని పోయే క్రమంలో అనుబంధంగా అంటే శృంగేరి పీఠానికి ఈ వేములో రాజనాలుగులు ఏ మార్పులు చేసినా వారి అనుమతి తప్పనిసరి కాబట్టి శ్రీ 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 విద్యుశేఖర భారతి గారిని శ్రీ శ్రీ తీర్థ స్వామి పెద్ద పెద్ద స్వామి గారు కూడా స్వయంగా నేను ఉన్నటువంటి అధికారులందరూ కూడా వెళ్ళి వేరే దేవులకు సంబంధించినటువంటి పూజారందరూ కూడా వెళ్ళి రెండు మార్లు వారికి చెప్పి వారు అనుమతి తీసుకొని ముందుకు పోయే క్రమంలో మూడవసారి ముఖ్యమంత్రి గారు వచ్చే సమయంలో కూడా విజయవాడలో ఉంటే ప్రత్యేకంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కమిషనర్ కూడా వెళ్ళి మూడోసారి కూడా అనుమతి తీసుకొని కొన్నిటికి వారి శ్రీముఖు కూడా ఇచ్చిన క్రమంలో మరింత విస్తృతంగా ముందుకు పోయే క్రమంలో వారి అపాయింట్మెంట్ కూడా మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు తీసుకున్నారు ఈ ఈ నెక్స్ట్ వారంలో వారు రమ్మని చెప్పిన క్రమంలో వెళ్ళి ఈ తుది నమూనాలను ఈరోజు స్థాయిలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధికారి యంత్రాంగం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు వీటీడీ చైర్మన్ హోదలు ముఖ్యమంత్రి వారు చెప్పిన సూచనలు స్థలాలు అమలు చేసే క్రమంలో మనకు పూర్తి స్థాయిలో చూడడం జరిగింది ఈ టెండర్లు ప్రక్రియ పూర్తి కాబట్టి వచ్చే మాసం లేదంటే నెల పదిహేను రోజులు నలభై రోజుల పనులు ప్రారంభమయ్యే క్రమంలో కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తుకుంటూ ఉండాలని చెప్పి భీమేశ్వర ఆలయంలో వచ్చేటువంటి భక్తులకు దర్శనానికి ఏర్పాటు చేసేటో భాగంగా భీమేశ్వర ఆలయాన్ని కూడా పరిశీలించడం జరిగింది ఈ ఏదైతే భీములోడ రాజస్వామి ఆలయం పునర్నిర్మాణం జరిపేటువంటి సమయంలో స్వామివారికి ఏకాంతంగా సేవలు యథావిధంగా కొనసాగుతాయి ఎక్కడ కూడా శాస్త్రం విరుద్ధంగా కానీ పూజా విధానాలు కూడా ఎలాంటి మార్పు లేకుండా ప్రతినిత్యం స్వామివారికి జరిపేటువంటి పూజలు ఏకాంతంగా జరపబడతాయని అని చెప్పిన మాటలు ఈ సందర్భంగా తెలియజేస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకు అందే విధంగా అంటే వచ్చేటువంటి భక్తులు వేలాది మంది నుంచి లక్షలాది మందిగా భక్తులు తరలివచ్చి స్వామివారు ఆశీర్వ పొందే క్రమంలో పడుతున్నటువంటి ఇబ్బందులు గమనించే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రత్యేకంగా ఒక కృతనిత్యంతో ఆలయకి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించాలని త్వరగతిన దర్శనం కల్పి త్వరివత శీఘ్రంగా స్వామివారి దర్శన భాగ్యం కల్పించాలి ఎందుకంటే కోరిన కోరికలు తీర్చుదండి కోరిన కోరికలు తీర్చు తండ్రి కోడమకు చెల్లిస్తా మీకు వచ్చే ప్రీతి పాత్రమైనటువంటి అత్యంత విశ్వాసమైనటువంటి ఒక్క మొక్కు భారతదేశంలో ఏ దేవాళ్ళు ఈ దేవాళ్ళు ఉన్నటువంటి ఈ వింత ఉన్న ఈ పెద్ద విశాలంగా చేయడం వచ్చే భక్తులకు మెరుగైనటువంటి రీతిలో సౌలతలు కల్పించాలి చెప్పని ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుని భాగంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ఈరోజు మొదటి ఫేజ్లో రెండో ఫేజ్లో మూడో ఫేజ్లో కూడా తప్పనిసరి ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి మేము అందరూ కూడా మహాశివరాత్రి ఉత్సవాలకు సంబంధించినటువంటి ఆహ్వాన బతుకు రోజు పనులు ఏ విధంగా సాగుతున్నాయి తొందర తొందరగా గత గతంలో లాగా మాటిచ్చి చేయని విధంగా ఉండకుండా మనం తప్పనిసరిగా ఇచ్చిన ప్రకారం ముందుకు వెళ్ళాలని చెప్పని వారు కూడా చెప్పడం అనుసరించే ఇక్కడ గౌరవ కలెక్టర్ గారు కూడా వెంట వెంట సంబంధిత అధికారులను పురాయించడం కానీ శైలజరామయ్య గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కమిషనర్ గారు శ్రీధర్ గారు ఈ విషయాలు చెప్పగానే సంబంధిత అధికారులకు వెంట వెంటనే మరి ఆదేశాలు ఇవ్వడం దానితోని ఇప్పుడు టెండర్ల ప్రక్రియ క్రమంలో ఒక్కసారి మరొకసారి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని చెప్పని అందరూ అభిప్రాయాలను పురప్రముఖులకు సంబంధించిన అభిప్రాయాలు ఈరోజు తీసుకున్నాము హన్వంశ అర్చకులకు సంబంధించిన వారి విధ కూడా తీసుకున్నాము అందరి ఆలోచన తీసుకుని దానికి అనుగుణంగా ముందుకు పోతున్నామని చెప్పి మాట సందర్భంగా తెలియస్తూ మరి వచ్చే భక్తులకు ఈ ప్రారంభమైన ప్రజలు భీమేశ్వరరాయలలో దర్శన భాగ్యం ఉంటుందని మాట తెలియస్తూ ఏకాంతంగా శ్రీరాజరాజస్వామి పూజ కైంకర్యాలు ఏదే విధంగా సాగుతుంది ఈ సందర్భంగా తెలియస్తాయి